రాజమహేంద్రవరం నగరాన్ని ప్లాస్టిక్ రహితంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసరెడ్డి చెప్పారు. వచ్చే గోదావరి మహా పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే వ్యాపారస్తులకు అవగాహన కల్పించామని తెలిపారు. ఆరోగ్యకర రాజమహేంద్రవరం కోసం పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టామని చెప్పారు. అతిగా మాట్లాడినందుకే ప్రజలు వైసీపీని ఇంటికి పంపించారని, ఇప్పటికైనా వారు తీరు మార్చుకోవాలని ఆదిరెడ్డి హితవు పలికారు.
ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం అన్ని అడుగులు ముందుకు వేస్తాం. దాంట్లో భాగంగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరంలో పారిశుధ్యం మీద అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం. దాంట్లో డ్రైన్స్ అన్నీ మూసివేయబడ్డాయి, ఇబ్బందులు ఉన్నాయని తెలుసు. ఇప్పుడు సీతంపేట ఉంది, ఆ మూలగాయ సెంటర్ నుంచి వెళ్తున్నప్పుడు ఏదైతే అక్కడ కార్మికులు ఉంటారో, ఎక్కువ ఈ కార్పెంటర్ వర్క్ నడుస్తుందో ఆ వ్యర్థాల వల్ల డ్రైన్స్ బ్లాక్ అవుతున్నాయి. మన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని ఎడ్యుకేట్ చేసాం, సహకరించారు ప్రజలు అందరూ. వాళ్ళు వాళ్ళు వచ్చి మీరు పగలగొట్టద్దు, మాకు మాకు అవకాశం ఉండని ఆలే పగలగొట్టి అన్ని జాగ్రత్తగా అన్ని చేస్తున్నారు. ఎడ్యుకేట్ చేస్తున్నాం, ప్రజలు కూడా సహకరిస్తున్నారు. పారిశుధ్యం ఇంత ముందు మీద మెరుగుపడ్డాది, ఇంకా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లే బాధ్యత తీసుకుంటాం. కొన్ని ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదన్న. ప్రజాస్వామ్యంలో ఉన్నారు, ఎక్కువ వాగేరు, పదకొండు పెట్టి లోపల కూర్చోపెట్టారు. మడత పెట్టి లోపల కూర్చోపెట్టిన తర్వాత కూడా ఇంకా తరిమి తరిమి కొడతామంటే ఆగకుండా వంద మీటర్లు పరిగెట్టగలడేమో నాగేశ్వరరావు గారు, దాని తర్వాత మమ్మల్ని పరిగెట్టించగలరా లేదా అనేది నేను ఆలోచిస్తాను. ముందు తిన్నదంతా ఒళ్ళు కొవ్వు కరిగించుకోమని దాని తర్వాత మా గురించి మాట్లాడతాడు.